Hello viewers, welcome back to Lavanya Randoms. ఇవాళ మనం సంధ్యా కలెక్షన్స్కి వచ్చాము. ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్లో కుర్తీస్, సెట్స్ ఇవన్నీ దొరుకుతాయి, మనందరికీ తెలిసిందే కదా. నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పంపించి మీకు కావాల్సిన డ్రెస్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 100% ట్రస్ట్ పడితే మీకు ఎక్కడ ప్రాబ్లం ఉండదు. మీకు కావాల్సిన డ్రెస్ మీ ఇంటికి వచ్చేస్తుంది.
హాయ్ అండి, welcome to Sandhya collections. ఈరోజు వచ్చేసి మన ఆర్డర్ ప్రాసెస్ వచ్చి మీకు ఈ వీడియోలో ఏ కలెక్షన్ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పై ఇచ్చిన నెంబర్కి మీరు వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చండి. మన ఆర్డర్స్ వచ్చేసి డిటీడీసీ నుంచి అయితే డిస్పాచ్ అవుతాయి. 4 to 5 working డేస్లో అయితే మీకు పార్సిల్ అనేది రిసీవ్ అయిపోతుంది. మీరు వన్స్ పార్సిల్ అనేది రిసీవ్ అయ్యాక వన్స్ ఓపెనింగ్ వీడియో పెట్టుకుంటే మనకి ఏమైనా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ వచ్చినప్పుడు మనకి ఎక్స్చేంజెస్కి అయితే పాసిబిలిటీ ఉంటుందండి. ఈరోజు వీడియోలో అయితే 399 ప్రైస్ నుంచి నేను ఫ్రాక్స్, కుర్తీస్ అయితే చూపిస్తున్నానండి. అన్నీ కూడా ఫ్రాక్సే ఉంటాయి. సైజెస్ అండ్ ప్రైసెస్ కూడా మెన్షన్ చేస్తాను. సో మనది సంధ్య కలెక్షన్స్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. సో మీరు అది సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం రెగ్యులర్గా అయితే అప్డేట్స్ ఇస్తూ ఉంటాము. సో కలెక్షన్లోకి అయితే వెళ్దాం. ఫస్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ అనమాట. యాపిల్ కట్ స్టైల్లో అయితే వస్తుంది. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అండి. ఇంకా డెల్టా ఫ్యాబ్రిక్ అని కూడా అంటారు. నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా మనకి స్క్వేర్ నెక్ టైప్లో మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది ఇచ్చారనమాట. మీరు చూడొచ్చు, ఫుల్ గేరా వస్తుందండి. ఇలా ఫ్లోరల్ స్టైల్లో వస్తుంది. వైట్ బేస్ పైన మనకి ఫ్లోరల్స్ అనేవి చేంజ్ అవుతుంటాయి. 3/4 హ్యాండ్స్ ఇలా వస్తాయి. ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. దీనిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ సో మనం ఏ సైజ్ చెప్తే ఆ సైజులోనే అయితేనే అవైలబుల్గా ఉంటాయండి. సో సైజెస్ అవన్నీ కూడా కరెక్ట్గా విని మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్తో పాటు మీ సైజ్ కూడా మెన్షన్ చేసి పంపిస్తే మనకి స్క్రీన్ షాట్ దాన్ని బట్టి మీకు ఆర్డర్ అనేది బుక్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్. నెక్స్ట్ వచ్చి ఎల్లో. సేమ్ అదే ప్యాటర్న్లో మనకి కొంచెం నెక్ పార్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఇది యూ షేప్లో అయితే మనకి నెక్ పార్ట్ వస్తుందండి. సేమ్ అదే మోడల్లో మనకి నెక్ పార్ట్ అనేది చేంజ్ అయింది అనమాట. సేమ్ ఫ్లోరల్స్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ సేమ్ అదే టైప్ వస్తుంది. మనకి అడ్జస్ట్మెంట్ పర్పస్ డోరీస్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇంతకుముందు ప్యాటర్న్ కూడా డోరీస్ ఉంటాయి. ఇది వచ్చి మనకి XXL సైజులో అవైలబుల్గా ఉంది. దీనిలో కలర్ ఆప్షన్స్ చూద్దాం. నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి, ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. లెంత్ వచ్చేసి మనకి 44+ అయితే ఉంటాయండి లెంత్ వచ్చేసి మనకి. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఇది వచ్చి మనకి మంచి కాటన్ రేయాన్ మిక్స్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇలా వీ నెక్ ఇచ్చారు. ఇది ఏ లైన్ స్టైల్ వస్తుందండి. ఇలా మనకి ఇలా బటన్స్ వస్తాయి, మిడిల్లో స్లిట్ వస్తుంది.
ఓకే.
ఇక్కడ ఏంటంటే మనకి ఫ్రిల్స్ టైప్లో కూడా ఇస్తారు మనకి ఇక్కడ.
ఓకే.
హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ ఇలా మనకి ఇక్కడ గ్రిప్ అనేది ఇస్తారు.
గ్రిప్పింగ్ వచ్చేస్తుంది.
ఇలా ఉంటుంది. కట్స్ అయితే ఉండవు, ఫ్రాక్ స్టైల్ ఉంటుంది. మిడిల్లో మాత్రం స్లిట్ వస్తుంది. ఇలా ఉంటుందండి. ఇది కూడా మనకి XXL సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. దీనిలో కలర్స్, ప్రింట్స్ అయితే చేంజ్ అవుతాయి.
ఓకే.
ప్రైస్ చెప్పలేదు. ఇది వచ్చేసి మనకి 399 అండి. ఇంతకుముందు చెప్పిన మోడల్స్, ఆ ఫ్రాక్ మోడల్స్ కూడా ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399. మీకు షిప్పింగ్ వచ్చేసి 500 అబౌవ్ 2 పీసెస్ ఆర్డర్ చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ప్యాటర్న్ అనమాట ఇది. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో ప్రింట్ అనేది చేంజ్ అయింది. ఇది కూడా మనకి XXL సైజ్లోనే అవైలబుల్గా ఉంది. Next pattern.
Okay.
ఇది కూడా మనకి లెందీగానే వస్తాయండి. ఇది కూడా
కొంచెం హైట్ వాళ్ళు అయితే నీ వర్క్ వచ్చేస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది మంచి రేయాన్ ఫ్యాబ్రిక్లో మనకి అవైలబుల్గా ఉంది. మంచి కలంకారీ ప్యాటర్న్ అనమాట. మనకి పర్పుల్ కలర్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇలా మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇలా మనకి ఇలా స్టోన్స్ లాగా ఇలా కుందన్స్ లా ఇచ్చి హైలైట్ చేశారు.
ఓకే.
ఫ్రాక్ స్టైల్ వస్తుందండి. ఇలా అడ్జస్ట్మెంట్ పర్పస్ మనకు డోరీస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇలా వస్తుంది. ఇది కూడా మనకి XXL సైజ్లోనే అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 450. సో సేమ్ మోడల్లో ఇంకో కలర్ ఆప్షన్ అండి, రెడ్ కలర్ ఇలా వస్తుంది. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇలా వస్తుందండి. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇక్కడ మనకి రియల్ మిర్రర్స్ అయితే మనకి హైలైట్ చేశారు. ఇలా యోక్ పార్ట్ అంతా కూడా మిర్రర్స్ అనేవి ఇచ్చారు. ఇలా వస్తుంది. మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. దీనికి లైనింగ్స్ అయితే అవైలబుల్గా ఉండవు. ఫ్యాబ్రిక్ తిక్గా ఉంది. అడ్జస్ట్మెంట్ పర్పస్ డోరీస్ వస్తాయి. ఇలా ఉంటుంది లుక్ అయితే.
ఓకే.
ఇది కూడా మనకి XXL సైజ్లోనే అవైలబుల్గా ఉంది. దీనిలో కూడా మనకి ఇంకో కలర్ ఆప్షన్ ఉందండి. వచ్చేసి green colour. Daily wear purpose కానీ ఆఫీస్ వేర్ కానీ బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ప్యాటర్న్ ఇది వచ్చేసి మనం కొంచెం పార్టీ వేర్గా యూజ్ చేసుకోవచ్చు. బ్లూ కలర్లో అయితే అవైలబుల్గా ఉంది. మనకి నెక్ ప్యాటర్న్ చూసుకుంటే రియల్ మిర్రర్సింగ్ గొట్టపత్తి లేస్ వచ్చారు. ఇంకా ఇలా డ్రెస్ అంతా కూడా చిన్న చిన్న బంచెస్ స్టైల్లో మనకి సీక్వెన్స్ అనేది యాడ్ చేశారు.
ఓకే.
ఇలా ఫుల్ వస్తుందండి.
నావీ బ్లూ వచ్చేస్తుంది మనకి.
ఇలా వస్తుంది. మనకి బ్యాక్ సైడ్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయి. అడ్జస్ట్మెంట్ పర్పస్ మనకి డోరీస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చి మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. మనకి యోక్ పార్ట్ వరకు అయితే లైనింగ్ వస్తుంది. కిందకి మాత్రం లైనింగ్ అనేది ఇవ్వలేదన్నమాట. సో ఫ్యాబ్రిక్ అయితే తిగ్గానే ఉంటుంది. ఇది కూడా మనకి XXL సైజ్లో అవైలబుల్గా ఉంది. 450 రూపీస్. సేమ్ అదే మోడల్లో మనకి ఇది ఒక కలర్ పికాక్ బ్లూ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్.
నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకి మంచి రేయాన్ ఫ్యాబ్రిక్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇలా రియల్ మిర్రర్స్ మనకి ఇలా రౌండ్ నెక్ అంతా కూడా మనకి ఇలా ఇచ్చారు. ఇలా వస్తుంది. మనకి యోక్ పార్ట్కి వచ్చేసి లైనింగ్ అనేది ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. మనకి కింద ఫ్రిల్ స్టైల్లో మనకి ఇలా వస్తుంది.
ఓకే.
వేరే డిజైన్ అనేది మనకి క్లాత్ అనేది యాడ్ చేసి ఫ్రిల్ యాడ్ చేశారు. ఇలా వస్తుంది. ఇది కూడా మనకి XXL సైజులో అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి 550 రూపీస్. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్లో మనకి ఎల్లో కలర్, ఇందాక చూస్తున్నాను రెడ్ కలర్లో ఉంది, ఇది వచ్చి ఎల్లో కలర్. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్లో అయితే అవైలబుల్గా ఉంది. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇలా
కాలర్ నెక్ వచ్చేస్తుంది.
చైనీస్ కాలర్ నెక్ వస్తుంది. ఇక్కడ అంతా కూడా మనకి బటన్స్ వస్తాయి.
ఓకే.
ఈ లైన్ స్టైల్లో సైడ్ కట్స్ కూడా ఉంటాయి. సైడ్ కట్స్ ఉంటుంది, మిడిల్ స్లిట్ కూడా వస్తుంది.
సైడ్ అండ్ ఫ్రంట్ వచ్చేస్తుంది. ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే చాలా క్వాలిటీ ఫ్యాబ్రిక్లో అయితే అవైలబుల్గా ఉందండి. సో ఇలా ఉంటుంది లుక్. మనకి కట్ కూడా చూసుకుంటే కట్ చూసుకుంటే ఇలా యాపిల్ కట్ స్టైల్లో వస్తుంది.
మంచి బాడీ హగ్గింగ్గా ఉంది అది.
ఇలా నార్మల్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా.
ఓకే.
సో దీని లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది దీని ప్రైస్ వచ్చేసి 550 రూపీస్. నెక్స్ట్ ప్యాటర్న్, ఇది కూడా మనకి ఏ లైన్ స్టైల్లో వస్తుంది. ఇలా కాలర్ నెక్ వస్తుంది, మల్టీ కలర్లో వచ్చింది అనమాట.
ఓకే.
ఇలా వస్తుందండి. ఇలా కట్ అనేది మనకి ఇక్కడ స్టిచ్చింగ్ అనేది ఇలా ఇచ్చారు. 3/4 హ్యాండ్స్ వస్తుంది. మనకి దీనికి కూడా మధ్యలో స్లిట్ మాత్రమే వస్తుంది. ఇలా సైడ్కి వచ్చేసి కిందకి వస్తుంది కట్.
ఓకే.
ఇలా కలీ ప్యాటర్న్లో స్టిచ్చింగ్ కూడా మనకి ఇలా వస్తుంది. మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. ఇది కూడా మనకి 550 rupees. M to XXL sizes అవైలబుల్గా ఉంది. సో దానిలోనే కొంచెం వేరే ప్రింట్లో అయితే మనకి ఇది అవైలబుల్గా ఉంది.
Colour option.
ఇది కూడా మనకి సైడ్ కట్ ప్యాటర్న్ వస్తుంది, మధ్యలో స్లిట్ వస్తుంది. ఇది కూడా 550 rupees. M to XXL sizes available.
Okay.
Next pattern అండి. ఇది వచ్చేసి మనకి వీ నెక్లో వచ్చింది. వీ నెక్ అంతా కూడా మనకి సీక్వెన్స్ అనేది ఇచ్చారు. ఇక్కడ బాడీ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వస్తుంది. ఫ్లోరల్ అనమాట ఇలా వస్తుంది. Rayon fabric, 3/4 hands.
Okay.
మనకి ఇంకా ఇలా బెల్ట్ వస్తుంది.
బెల్ట్ వచ్చేస్తుంది.
ఇది కూడా మనకి 550 రూపీస్, XXL సైజులో అయితే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ కలర్ ఆప్షన్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్, సేమ్ బెల్ట్ వస్తుందండి. ఇలా 550 XXL సైజులో అవైలబుల్గా ఉంది.
ఇవి సైజెస్?
ప్రైస్ వచ్చేసి 550 రూపీస్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి బ్లూ కలర్ ఇలా వస్తుంది.
నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇది కూడా మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్లో అయితే అవైలబుల్గా ఉందండి. ఫ్రాక్ స్టైల్ వస్తుంది. మనకి నెక్ పార్ట్ అంతా కూడా గోల్డెన్ జరీ వర్క్తో ఇచ్చారు. మనకి స్లీవ్స్ కూడా హెవీగా ఇచ్చారు.
ఓకే.
నెక్స్ట్ మనకి దామన్ పార్ట్లో కూడా వస్తుంది.
దామన్లో కూడా వస్తుంది.
బాడీ పార్ట్కి లైనింగ్ అవైలబుల్గా ఉంటుందండి.
ఓకే.
ఇలా మనకి డోరీస్, అడ్జస్ట్మెంట్ పర్పస్ డోరీస్. ఇది కూడా మనకి XXL సైజులో అవైలబుల్గా ఉంది, 550 రూపీస్.
కొంచెం సింపుల్గా లైక్ చేసే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఇది.
నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసి మనకి పీకాక్ బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి రయాన్ ఫ్యాబ్రిక్లో అయితే అవైలబుల్గా ఉంది. మనకి నెక్ అంతా కూడా వీ నెక్లో మనకి మొత్తం ఇదంతా కూడా
కర్దానా పల్స్ వచ్చేస్తున్నాయి మనకి.
మనకి లైక్ అది మన మగ్గం వర్క్ స్టైల్ అయితే వస్తుంది.
అవును.
ఇలా ఫ్రాక్ ఉంటుంది అనమాట. ఇలా మనకి బాడీ పార్ట్కి లైనింగ్ ఉంటుంది.
క్యాప్సిల్ రేయాన్ వస్తుంది.
క్యాప్సుల్ రేయాన్ వస్తుంది. ఇలా ఉంటుందండి లుక్.
Okay.
దీని ప్రైస్ కూడా 550. సైజ్ వచ్చేసి ఎంఎల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి బ్లాక్.
నైస్.
ఫ్యాబ్రిక్ అయితే మంచి క్వాలిటీలో ఉంటుందండి. వాషబుల్ వెరైటీ అనమాట. ఇలా వస్తుంది మనకి.
సో లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది, ఫ్లోరల్ వచ్చేసింది కాబట్టి మీకు.
నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్.
ఓకే. సో వెంటనే స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి, ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి కాబట్టి.
సేమ్ అదే నెక్స్ట్ ప్యాటర్న్ కూడా మనకి సేమ్ అదే ప్యాటర్న్ స్టైల్లో వస్తుంది. బట్ ఇదేంటంటే మనకి రౌండ్ నెక్ స్టైల్లో వచ్చింది. మనకి ప్రింట్ కూడా ఫ్లోరల్ వచ్చింది. ఇందాక లీవ్ ప్యాటర్న్ వచ్చింది, ఇప్పుడు ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది అనమాట. ఇలా 3/4 3/4 హ్యాండ్స్, ఇలా అడ్జస్ట్మెంట్ పర్పస్ డోరీస్.
That multi colour స్టైల్లో ఉంది మనకి.
ఇది కూడా ఫ్రాక్ స్టైల్ వస్తుంది. ఇది కూడా ML sizes, 550 rupees.
Okay.
So దానిలో ఇంకో colour option red colour.
Nice. మనకి ఇవన్నీ సెమీ పార్టీ వేర్లా చాలా యూజ్ అవుతాయి మనకి.
నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ స్టైల్ వస్తుంది అనమాట. ఇలా మనకి మా ఫ్యాబ్రిక్ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి బెల్ట్ స్టైల్ స్టిచ్డ్ దీనికే వచ్చేసిందండి. ఇలా అడ్జస్ట్మెంట్ పర్పస్ డోరీస్.
ఓకే.
మనకి డ్రెస్ అంతా చిన్న చిన్న స్టోన్స్ అనేవి వచ్చినాయి అనమాట.
సో ఇట్లాంటివి ఏంటంటే మన కిడ్స్కి కూడా యూజ్ అవుతాయి.
షైనింగ్. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి. 12 ఇయర్స్ నుంచి కూడా వేర్ చేసేయచ్చు. ఇలా వస్తుందండి. ML Sizes.
yes.
Price వచ్చేసి 599. దీనికి లైనింగ్స్ అయితే వస్తాయండి. ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్.
ఓకే. ఇవైతే ఫిట్టింగ్ వచ్చేస్తాయండి, ఎలాస్టిక్ గ్రిప్పింగ్ ఉంది కాబట్టి పిల్లలకి.
నెక్స్ట్ వచ్చేసి బ్లాక్.
బ్లాక్.
నెక్స్ట్ వచ్చేసి పీకాక్ బ్లూ.
ఓకే.
నెక్స్ట్ కూడా మనకి వెస్ట్రన్ వేర్ ఫ్రాక్ స్టైల్లోనే వస్తుంది. ఇలా ఉంటుందండి. నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇలా రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. షిబోరి స్టైల్ వస్తుంది. బట్ ఫ్యాబ్రిక్ ఏంటంటే కొంచెం వూలెన్ స్టైల్ ఆఫ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. హ్యాండ్స్
బట్ సాఫ్ట్గా బాగుంటుంది, కంఫర్ట్.
వచ్చేసి మనకి ఇలా గ్రిప్ అనేది ఇచ్చారనమాట. ఇలా వస్తుంది.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే మంచి క్వాలిటీగా ఉందండి. ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి ఎంఎల్ సైజెస్లో అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి 599.
ఓకే.
దీనిలో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. గ్రీన్ కలర్.
చాలా బాగుంటుంది సింగిల్ పీస్ వేర్ చేసినా కూడా మీకు. కిడ్స్కి కూడా వచ్చేస్తాయి.
ఇవి లెంత్ వచ్చేసి 40-42 లెంత్ అయితే వస్తాయి ఇలా.
ఓకే. మంచి పఫ్ హ్యాండ్స్ వస్తున్నాయి మీకు కస్టమైజ్డ్ స్టైల్లో.
నెక్స్ట్ వచ్చేసి ఇలా. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇది లాంగ్ లెంత్ ఫ్రాక్లో వస్తుంది. మనకి ఇలా ఇక్కడ వచ్చేసి మనకి స్ట్రెచ్ వస్తుంది ఇలా.
ఎలాస్టిక్ వచ్చేస్తుంది.
హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా పఫ్ హ్యాండ్ స్టైల్లో మనకి ఇక్కడ కూడా గ్రిప్ అనేది ఇచ్చారు.
ఓకే.
ఫుల్ గేరా అయితే ఉంటుంది. ఇలా వస్తుంది మనకి ఫ్రిల్ స్టైల్ వస్తుంది.
అండ్ ఫ్రిల్ కూడా యాడ్ అవుతుంది.
దీనికి కూడా ఫుల్ లెంత్ లైనింగ్ అయితే ఉంటుంది. ఇది కూడా ఎంఎల్ సైజ్ వాళ్ళకి సెట్ అవుతుంది. ప్రైస్ వచ్చేసి 599.
సో మంచి వెకేషన్స్కి చాలా బాగుంటాయండి అవుట్ఫిట్స్ మీకు.
నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకి లాంగ్ ఫ్రాక్ స్టైల్ వస్తుంది.
అనార్కలి స్టైల్ వస్తుంది.
49-50 లెంత్ వస్తుంది. అనార్కలి స్టైల్లో వస్తుంది. ఇలా మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇలాగా వైట్ థ్రెడ్తో మనకి ఫుల్ వర్క్ ఇచ్చారనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి హ్యాండ్ కూడా ఫుల్ వర్క్ ఇచ్చారు.
ఓకే.
మనకి మొత్తం డ్రెస్ అంతా కూడా ఇలా గోల్డెన్ స్టోన్స్ అయితే యాడ్ చేశారు మనకి ఇలా.
స్టోన్స్ ఇచ్చేసారు.
బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్.
మనకి దామన్ పార్ట్లో కూడా సేమ్ వర్క్ అనేది కంటిన్యూ చేశారు.
ఓకే.
మొత్తం ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి XXL సైజులో అవైలబుల్గా ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. XXL size, price వచ్చేసి 750. మనకి ఫుల్ లెంత్ ఫ్రాక్లా వచ్చేస్తుందండి. 48 లెంత్ అయితే వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్.
ఈ వెడ్డింగ్లో అయితే చాలా బాగుంటుంది మీకు.
ఫ్యాబ్రిక్ కూడా మంచిగా షైన్ అవుతుంది.
అవును.
విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ కదా, మనకి టూ షేడ్స్లో అట్లా కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్.
ఓకే.
ఇలా వస్తుంది. XXL size 750 rupees. Next pattern ఇది వచ్చేసి మనకి మంచి organza fabric, soft organza fabric అయితే వస్తుంది. ఇలా ఉంటుందండి నెక్ పార్ట్ అంతా కూడా.
మనకు అవుట్ లైనింగ్ ఇచ్చేసారు.
నెక్ పార్ట్ వచ్చేసి మనకి రౌండ్ నెక్ వస్తుంది. ఇక్కడ యోక్ పార్ట్ అంతా కూడా బ్రష్ పెయింట్ స్టైల్లో ఇచ్చేసి మనకి ఇలా అవుట్లైన్ అంతా కూడా గోల్డెన్ వర్క్తో అయితే హైలైట్ చేశారు. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. ఇది కూడా ఫుల్ లెంత్ ఫ్రాక్ వస్తుంది. మనకి అడ్జస్ట్మెంట్ పర్పస్ స్టోరీస్ మనకి కింద కూడా సేమ్ వర్క్ అనేది ఇచ్చారు.
ఓకే.
ఇలా వస్తుంది. లెంత్ మనకి లైనింగ్ కూడా ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది.
సో మెటర్నిటీ ఫోటోషూట్స్ కానీ వెకేషన్స్కి చాలా బాగుంటుందండి. కంఫర్ట్ ఉంటుంది.
చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మనకి ఆర్గాన్జా అంటే కొంచెం అలా గుచ్చుకున్నట్టు ఉంటుంది కానీ ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది.
స్టిఫ్గా ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది.
ఇది కూడా మనకి XXL సైజులో అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 899.
ఓకే.
ఇదే సేమ్ మనం ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించుకోవాలంటే ఇంకా కాస్ట్ చాలా పడుతుందండి. మనం స్టిచ్చింగ్ ఇంకా ఫ్యాబ్రిక్ మొత్తం కలిపి 899కి ఇచ్చేస్తున్నాం. XXL size 890.
So colours కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చేసినాయి దీంట్లో మనకి. బీచ్ కలర్ వస్తుంది.
ఫుల్ లెంత్ అయితే వస్తుందండి, 50 లెంత్, 50+ ఉంటుంది. అలా green colour.
Okay.
Next pattern వచ్చేసి మనకి ఇది కూడా మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇలా అంగరక ప్యాటర్న్ స్టైల్లో మనకి వర్క్ అనేది ఇచ్చారు.
ఓకే.
హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్, మనకి హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. మొత్తం డ్రెస్ అంతా కూడా చిన్న చిన్న బూటీ స్టైల్లో మొత్తం అంతా వచ్చింది. మనకి లైనింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇలా వస్తుంది. ఇది ఫ్రాక్ విత్ మనకి దుపట్టా కూడా వస్తుంది. దుపట్టా వచ్చేసరికి మనకి ఇలా స్ట్రైప్ స్టైల్లో వస్తుంది.
ఓకే.
ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఎల్ ఇంకా XXL సైజెస్లో అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 899. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి ఫ్రాక్ వస్తుంది, లాంగ్ ఫ్రాక్. మంచి ఫ్లోరల్లో మనకి నెక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ ఇచ్చారు, మొత్తం సీక్వెన్స్ వస్తుంది.
హెవీ సీక్వెన్స్ ఇచ్చారు మనకి.
హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ వచ్చేస్తాయి.
చుడి హ్యాండ్స్ వస్తున్నాయి.
ఇలా మనకి ఇక్కడ కూడా మనకి వర్క్ అనేది ఇచ్చారు.
ఓకే.
ఇలా వస్తుంది. దీనికి బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇలా బెల్ట్ అనేది సేమ్ మనకి ఇక్కడ పార్ట్లో యూజ్ చేసింది సేమ్ బెల్ట్ వస్తుంది ఇలా.
ఇంకా మనకి అది ఆప్షనల్ ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి దుపట్టా కూడా సేమ్ క్లాత్లో మనకి 2 సైడ్స్ లేస్ వస్తుంది. ఇలా వస్తుంది.
ఓకే.
ఫుల్ లెంత్ వస్తుందండి, ఫ్లోర్ లెంత్ వచ్చేస్తుంది ఫ్రాక్ అయితే. ఇలా ఉంటుంది.
నైస్.
దీని ప్రైస్ వచ్చేసి 999. XL ఇంకా XXL సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి కార్డ్ సెట్ స్టైల్లో వస్తుందండి. మంచి కాటన్ ఫ్యాబ్రిక్, మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట.
ఓకే.
మనకి ప్రింట్ కూడా మంచిగా చాలా బాగుంది. ఇంకా సైడ్స్ ఇలా మనకి స్లిట్ వస్తుంది, మిడిల్ స్లిట్ వస్తుంది. ఇటు సైడ్ కూడా మనకి కిందకి
స్లిట్ వచ్చేస్తుంది. ఎలైన్ కాన్సెప్ట్లో కార్డ్ సెట్ వచ్చేస్తుంది మనకి.
కట్స్ వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ పాకెట్ కూడా ఉంటుంది, వన్ సైడ్ పాకెట్ వస్తుంది.
పాకెట్స్. సో ఆఫీస్ వేర్ కూడా బాగుంటుంది మీకు.
చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, మనకి లాంగ్ లైఫ్ వస్తుంది. బాటమ్ సేమ్ బాటమ్ వస్తుంది, ఇలా లూజ్ బాటమ్ వస్తుంది.
స్ట్రైట్ కట్తో వచ్చేస్తుంది.
దీనికి కూడా మనకి సైడ్ పాకెట్ ఉంది, బాటమ్ కూడా సైడ్ పాకెట్ ఇచ్చారు.
ఓకే.
నెక్ వచ్చేసి మనకి చైనీస్ కాలర్ నెక్ వస్తుంది. ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి దీని ప్రైస్ కూడా only for 899. M to XXL sizes వరకు అవైలబుల్గా ఉంది. సేమ్ అదే మోడల్లో మనకి డిఫరెంట్ ప్రింట్ అనమాట. ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుంది.
ఓకే.
ఇలా వస్తుంది. బాటమ్ కూడా సేమ్ 899, M to XXL sizes వరకు అవైలబుల్గా ఉంది.